ఆత్మీయతలు నువ్వు మరుగుజ్జుతనంగా విశ్వాసము సన్నగిల్లిపోయి జీవిస్తూ ఉన్నావేమో. నీకు ఎదుగుదల లేకపోతే, విశ్వాసము నీవు పెంపారకపోతే, నీవు వృద్ధి చెందకపోతే దేవుడు ఏమంటాడు తెలుసా? నరికి పారవేయి అన్నాడు తోట యజమానుడితో, తోటమాలితో వచ్చి, ఇదిగో అయ్యా ఈ చెట్టును చూస్తున్నా, ఈ చెట్టును చూస్తున్నా మూడు సంవత్సరాలు అయింది, ఇంతవరకు కాపురాల, కనీసం ఒక పెన్నైనా కాయలేదు, కాబట్టి అబ్బాయి దాన్ని నరికి, దాన్ని నరికి అయ్యా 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 ఒక్కసారి ఆగయ్యా, ఒక్క సంవత్సరం కొంచెం గుంట తీస్తా, ఎక్కువ ఎక్కువ లోతు గుంట తీసి నీళ్ళు పెడతా, కొద్దిగా ఎరువు వేస్తా, ఇకనైనా ఈ ఒక్క సంవత్సరం చూసి కాపు వస్తే పర్లేదు, కాపు రాకపోతే నేనే నరికేస్తానయ్యా కదా. ఎవరన్నాడు ఆ మాట? ఎవరన్నాడు? ఎవరన్నాడు ఆ మాట? చెట్టును అన్నాడా లేదా మనిషిని అన్నాడా? నీవు ఆత్మీయతలో చిగురించలేకపోతే, ఆత్మీయతలో ఫలించలేకపోతే, ఆత్మీయతలో మరుగుజ్జుతనంగా ఉంటే ప్రభు అంటున్న మాట, నీవు నరికి పారవేయబడతావు. కానీ సేవకుడు అంటున్న మాట, అయ్యా ఈ ఒక్క సంవత్సరం ఆగయ్యా, ఈ ఒక్క సంవత్సరం, ఈ ఒక్క కారు ఆగయ్యా, ఈసారన్నా కొంచెం ఎక్కువ మందు వాడతా, ఎక్కువ పొటాష్ వేస్తా, ఎక్కువ యూరియా వేస్తా, కొంచెం అప్పుడన్నా గ్రోత్ అవుద్దేమో.